Hello my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. ఇవాళ మన వీడియో ఏంటంటే కనుక ఉసిరికాయ ఊరగాయ, అది కూడా గిన్నె కొలతలతో. అందరి దగ్గర two hundred grams, three hundred grams ఇలా చెప్తే వెయిట్ వేసుకోవడానికి కరెక్ట్గా ఉండదు కదా, అందుకని నేను గిన్నె కొలతలతో చెప్తున్నానండి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుందన్నమాట. అంత బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది. అందుకనే నేను మీతో ఇది షేర్ చేస్తున్నాను అనమాట. సరేనా? ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు వీడియో కొలతలు పూర్తిగా అర్థమవుతాయి. ఊరగాయ కాబట్టి అసలు రిస్క్ చేయొద్దు, ఎక్కడ స్కిప్ చేయొద్దు, ఓకేనా అండి? ఈ రెసిపీ వచ్చేసి మా పిన్ని రెసిపీ. పిన్నిని అడిగి నేను చేస్తున్నాను, ఫస్ట్ టైం చేస్తున్నాను. కానీ ఎక్సలెంట్గా ఎక్స్పర్ట్ చేసినంత రుచిగా కమ్మగా వచ్చిందనమాట. మీలో ఎవరైనా చేయాలి, ఊరగాయలు స్టార్ట్ చేయాలి, చేయడం నేర్చుకోవాలనుకుంటే ఇది బెస్ట్ ఊరగాయ అనమాట. జస్ట్ ఓకే ఒక ఒక కేజీ పెట్టుకోండి, లేదంటే ఒక హాఫ్ కేజీ పెట్టుకోండి. ఇక్కడ నాటు ఉసిరికాయలండి, చిన్నగా ఉన్నాయి, చాలా చిన్నగా ఉంటాయి. అవి నాకు దొరికినాయి అన్నమాట. ఇవి వచ్చేసి నాలుగు గిన్నెలు, నేను గిన్నె కొలతలతో చెప్తున్నాను. నాలుగు గిన్నెల ఉసిరికాయలు, ఓకేనా అండి? అవి పెద్దవి అవ్వచ్చు ఉసిరికాయలు, లేదు చిన్నవి అవ్వచ్చు. శుభ్రంగా కడిగి అస్సలు తడి లేకుండా ఆరబెట్టాలి. నేనైతే ముందు రోజు రాత్రే కడిగేసి ఒక తెల్లని టవల్ పరిచేసి ఆ టవల్ మీద తడి ఎంత పోయేలాగా పెట్టేసి మళ్ళీ మిగతా హాఫ్ టవల్ కప్పేశాను, అంటే ఏవి పాకకుండా అట్లంతా. కాబట్టి నాకు నెక్స్ట్ డేకి ఇలా రెడీ అయిపోయాయి. ఈ ఈ ఊరగాయ పెద్ద కాయలు పెద్ద ఉసిరికాయలతో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న ఉసిరికాయలతో అయినా పెట్టచ్చు, ఓకేనా అండి? ఇదిగోండి, ఇప్పుడు మనకి ఈ ఉసిరికాయలు నాలుగు గిన్నెలు వచ్చాయి. నాలుగు గిన్నెల కొలత అండి ఇది. ఈ ఉసిరికాయలకి ఇలా ఘాట్లు పెట్టారు అంటే తొందరగా వేగుతాయి. అట్లాగనే ఉప్పు, కారం, మసాలా అంతా కూడా పడుతుంది. ఒకవేళ ఘాట్లు పెట్టకపోయినా పర్వాలేదు, నో ప్రాబ్లం. ఇది వచ్చేసి రెండు గిన్నెల ఆయిల్ పడుతుందండి. నాలుగు గిన్నెల ఉసిరికాయలకి రెండు గిన్నెల ఆయిల్. ఇదేంటి చాలా ఎక్కువ అనిపిస్తుంది మీకు, కాదండి. ఎందుకంటే చింతపండు, ఉప్పు, కారం ఇవన్నీ కలిపితే ఆ క్వాంటిటీకి రెండు కప్పుల ఆయిల్ అనేది కరెక్ట్గా సరిపోయింది నాకు. ఈ వీటిని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ ఉసిరికాయ ముక్కల్ని బాగా వేయించుకోవాలన్నమాట. మెత్తగా పట్టుకుంటే మనకు అప్పుడే కొద్దిగా మెత్తగా తగలాలి. మరీ మరీ మెత్తగా అవ్వకూడదండి, ఎందుకంటే ఊరగాయలో ఊరి మిగతాది మెత్తగా అవుతుందన్నమాట. అప్పుడే ఆ టేస్ట్ అనేది పట్టుకుంటుంది. మనం ఇక్కడే బాగా మెత్తగా వేయించేసినామంటే అంత రుచి ఉండదు. వెళ్ళే కొద్దీ అంటే టైం గడిచే కొద్దీ ఇలా కాయలు కాయలుగా ఉండవు అన్నమాట ఉసిరికాయలు. మనం వేసుకునే కొద్దీ అవి బాగా చిట్లిపోయి ఊరగాయ అంతా ముద్ద మాదిరి వచ్చేస్తుంది. కాబట్టి ఒక సెవెంటీ పర్సెంట్ వరకు మాత్రమే వేయించుకోండి. ఇప్పుడు ఒక గోళం పెట్టేసుకొని రెండు స్పూన్ల ఆవాలు, రెండు స్పూన్ల ఆవాలు ఇలా ఒక్క నిమిషం రెండు స్పూన్ల ఆవాలు వేయించుకున్న తర్వాత ఒక స్పూన్ మెంతులు ఇవి వేసి ఇలా ఇలా వెంటనే స్పీడ్ స్పీడ్గా వేయించుకోవాలి. అలాగ అస్సలు ఉండకూడదు అనమాట. ఇలా రెడ్గా ఇలా రాగ రావాలి, ఇలా వేగాలన్నమాట. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఆవాలు, మెంతులు, ఒక అరకప్పు పైన ఉప్పు, ముప్పావు కప్పు కారం పొడి. ఓకేనా? ఇప్పుడు ఆడించి పెట్టుకున్న మనం ఇది ఉంది కదా! మెంతులు, ఆవాల పొడి అది వేసుకోవాలి. నాలుగు కప్పులకి ఒక ముప్పావు కప్పు ఇలా చింతపండు అనమాట. ఈనెలు లేకుండా ఎక్కడ ఆహ్, చింత పిక్కలు లేకుండా శుభ్రంగా చేసి పెట్టుకోవాలి. వీటికి వేడి నీళ్ళు బాగా కాంచి సలసలమంటూ కాలిన తర్వాత ఆ నీళ్లు పోసేసి ఒక పది నిమిషాలు వదిలేస్తే మెత్తగా నానుతుంది. ఇలా మిక్సీ పట్టాలి. ఓకేనా అండి? ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మనకి ఈనెలు, పిక్కలు లేకపోతే చాలా మంచిగొస్తుంది. ఆ డీప్ ఫ్రై చేసిన అదే ఆయిల్‌లోనే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక గుప్పెడు వెల్లుల్లి. మీకు ఇంకా కావాలంటే వెల్లుల్లి ఇంకా కూడా వేసుకోవచ్చు. No problem. కడిగి ఆరబెట్టుకున్న ఈ కరివేపాకు ఒక మూడు రెమ్మలు కరివేపాకు వేసాను. ఆ తర్వాత మనం ఈ చింతపండు గుజ్జు రెడీ చేసుకున్నాం కదండీ! ఆ చింతపండు గుజ్జుని తీసుకొచ్చి ఈ ఆయిల్‌లో వేసి బాగా కలుపుకోవాలి. ఆ చింతపండు పచ్చి వాసన అనేది రాకూడదు. బాగా వేగాలన్నమాట. ఈ చింతపండు వేగడానికి దాదాపుగా నాకు పది, పన్నెండు నిమిషాలు పట్టిందండి. సో, చాలా ఓపికగా ఆహ్, చేసుకోవాలన్నమాట. అంతే. ఇలా నేను చూపిస్తున్న ఇలా రౌండ్‌గా తిప్పండి గరిటెతో. అప్పుడు మీ మీదకి చిట్లదనమాట. ఇక్కడ ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ నేను పసుపేసాను. యాక్చువల్లీ వన్ స్పూన్ సరిపోతుందని ఎనఫ్. ఇంకొక హాఫ్ స్పూన్ ఎక్స్ట్రా పడిందని అనిపిస్తుంది నాకు. ఫ్రాంక్లీ స్పీకింగ్ నేను ఏది ఉన్నది ఉన్నట్టుగా చెప్తానండి. బై మిస్టేక్ నేను ఏదైనా మిస్టేక్ చేసినా కానీ అది మీకు చెప్తాననమాట. ఇప్పుడు మనం ఇందాక కొలత కొలిసి పెట్టుకున్నాం కదా! ఉప్పు, కారం, అట్లాగే మనం అల్లం వెల్లు ఆహ్, సారీ అల్లం వెల్లుల్లి అంటున్నాను. ఆహ్, ఆవాలు, మెంతులు వేయించి పెట్టుకున్న పౌడర్ అన్నీ మిక్స్ చేసుకొని, ఈ చింతపండు గుజ్జు కూడా గోరువెచ్చగా ఉన్నప్పుడు కలుపుకోవాలి. మరి చల్లగా అయిపోవద్దు, మరి వేడిగాను ఉండొద్దు. ఇలా గోరువెచ్చగా ఉన్న ఈ చింతపండు మిశ్రమాన్ని తెచ్చి మొత్తం ఈ కారం, ఉప్పులో కలుపుకున్న తర్వాత వేయించి పక్కన పెట్టుకున్న ఈ ఉసిరికాయ ముక్కల్ని కూడా ఆహ్, బాగా కలియబెట్టుకోవాలన్నమాట. దీన్ని ఒక మూడు రోజులు పక్కన పెట్టాలి. బాగా కలిపి పెట్టుకున్న తర్వాత మూడు రోజులు పక్కన పెట్టాలి. ఆ మూడు రోజుల్లోనూ ప్రతిరోజు చెక్ చేస్తుండాలి. అడుగు నుంచి గెరిటతో పైకి బాగా కలియబెడుతూ ఉండాలి. అప్పుడే నీట్‌గా పట్టుకుంటుందన్నమాట ఉప్పు కారం అంతాను. ఇప్పుడు ఉమ్, నిమ్మ నిమ్మకాయ ఒక హాఫ్ నిమ్మకాయ పిండానండి. ఎందుకు అనంటే గనక ఆహ్, ఊరగాయ ఆహ్, కొంచెం లేట్‌గా ఉన్నా కూడా ఎర్రగా ఉంటుంది అందుకని. Please subscribe my channel. Thank you. Thank you for.